హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అండ్ ఈరోజు వచ్చేసి థర్టీ ఫస్ట్ celebration ఎలా జరుపుకుంటున్నో కామెంట్ బాక్స్లో నాకైతే కామెంట్ చేయండి. అందుకే మార్నింగ్ పెడతా ఉన్నాను వీడియో. అండ్ ఎప్పటికైనా మన వీడియోలు అయితే మార్నింగ్గా వస్తాయి అన్నమాట. అండ్ మీరైతే థర్టీ ఫస్ట్ దవత్ అయితే ఎలా జరుపుకుంటున్నారో నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అందరూ థర్టీ ఫస్ట్ దవత్ అయితే మంచిగా జరుపుకొని, మనం ఎందుకంటే కొత్త సంవత్సరంలో అడుగు పెడుతున్నాం కాబట్టి కొత్త కొత్తగా మంచిగా ఉండాలన్నమాట. అండ్ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అనమాట. హ్యాపీ న్యూ ఇయర్ అయితే రే నైట్ పన్నెండింటికి చెప్పుకోవాలి. నేనైతే వీడియో పెడితే వీడియో అప్లోడ్ పెడుతున్నా కాబట్టి మీకైతే చెప్పేస్తా ఉన్నాను. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. అండ్ థర్టీ ఫస్ట్ celebration అయితే మంచిగా జరుపుకోండి, సంతోషంగా జరుపుకోండి, ఏ గొడవలు లేకుండా, ఎక్కడ ఏం గొడవలు పెట్టుకోకండి. పిల్లలు రోడ్ల మీద ఇట్లా జరుపుకుంటారు కదా, ఆ పిల్లలైతే రోడ్ల మీద గొడవలు ఏం పెట్టుకోకండి, మంచిగా జరుపుకోండి దా celebration అయితే. ఓకేనా? వీడియో కంటిన్యూ అవుతుంది. మన వీడియోకి అయితే లైక్ కొట్టి కంటిన్యూ చేయండి.
ఇంకా ఈ చిప్స్ అయితే మన చక్రాల చిప్స్ అయితే ఎంపుతా ఉన్నానండి. ఈ చక్రాలు భలే ఎగుతున్నాయి, పెద్దగా మంచిగా అవుతున్నాయి. ఇవి చూడండి ఎట్ట అయినాయో, సూపర్ అయినాయి కదా. అవి కూడా ఎగుతున్నాయి చూడండి. ఇంకో ఇట్లా ఎంపుకోవాలి. కొద్దిగా మర్రె కొద్దిగా ఉబ్బగానే ఇట్లా తిర్రమర్ర వేసుకుంటే ఇంకా ఎగిపోతున్నాయి, పెద్దగా అవుతున్నాయి. మన సేమ్ మన మనం చిప్స్ కొనుక్కుంటాం కదా చిప్స్ షాప్లో, సేమ్ అట్నే అట్నే ఎగుతాయి, పర్వాలేదు, మంచిగా ఎగుతున్నాయి. మళ్ళీ ఇవి తీసుకోగానే మళ్ళీ ఇంకో కొన్ని ఇంకొక నాలుగు వేసుకుంటే ఇంకో నాలుగు వేసా చూడండి. దీని మీద కొద్దిగా ఉప్పు కారం వేసుకొని తింటే మస్తు ఉంటుంది, సేమ్ మనం ఇంకా షాప్లో కొనుక్కున్నట్టే. మంచిగా పెద్దగా మంచిగా ఉంటుంది. అంటే చాయ్ పెట్టుకోవాలి ఇప్పుడు ఈవినింగ్ అన్నమాట. అటైతే చాయ్ పెట్టిన. అరే
అండ్ నిన్న ఈవినింగ్ అయితే పిల్లల కోసం అయితే అండ్ మన చిప్స్ ఏం పని అన్నమాట, స్నాక్ ఏం చేయలేదా మమ్మీ అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. అందుకని చెప్పేసి ఇంకా చిప్స్ అయితే వేంపాను అన్నమాట పిల్లల కోసం స్నాక్ అయితే. ఇంకే పేస్ ఏంపినాక పిల్లలు అయితే తింటూ ఉన్నారు. ఇంకా అవైతే తర్వాత వచ్చేసి ఇంకా నైటు సెవెన్కి అలాగా నేనైతే నెత్తికైతే ఆయిల్ అయితే పెట్టేసుకుంటా ఉన్నాను అనమాట. ఆయిల్ మసాజ్ చేసుకుంటా ఉన్నాను. ఇంకా రేపు రేపు హెడ్ బాత్ చేద్దామని చెప్పేసి నైట్ అయితే సెవెన్ అవుతుంది టైం వచ్చేసి. ఇంక అప్పుడైతే కొద్దిగా ఆయిల్ అయితే పెట్టేసుకుంటా ఉన్నాను అన్నమాట. నెత్తికి ఆయిల్ పెట్టుకుంటే కొద్దిగా నెత్తి రేపు తలస్నానం చేసినా కానీ బాగుంటుంది, మెత్త మెత్తగా తల అంతా హెయిర్ మెత్తగా ఉంటుందని చెప్పేసి పెట్టుకుంటా ఉన్నాను. ఇంకా అక్కడైతే హెయిర్కు చాలా రోజులు అవుతుంది నేను ఆయిల్ పెట్టక. అండ్ నా హెయిర్ కూడా చాలా లాస్ అయిపోయిందండి. అసలు ఎంత సన్నగా జుట్టేస్తే మాత్రం ఎంత సన్నగా ఉంటుందో అసలు, మస్తు ఊడిపోయిందనమాట జుట్టు అయితే. ఇంకా ఎప్పటికైనా కొద్దిగా దాన్ని కవర్ చేసుకుందామని చెప్పేసి ఆయిల్ అయితే పెట్టేసుకుంటా ఉన్నాను. ఇంకా అక్కడైతే ఆయిల్ అయితే పెట్టేస్తూ ఉన్నాను. ఇంకా నేను ఆ చిప్స్ వేంపాను కదా, మన ఆ చిప్స్ ఆయిల్ పొగంతా అందులోకి వెళ్ళిపోతుంది అనమాట బెడ్రూమ్లోకి. ఇంకా అందుకని చెప్పేసి డోర్ వేయమని చెప్పాను. ఇంకా స్వీటీని, స్వీటీ లోపలనే ఉన్నట్టున్నా, స్వీటీ కాదండి స్వీటేను మా హస్బెండ్ లోపల ఉంది. ఇంకా అక్కడ డోర్ తీసి కిచెన్లో కురుకుతూ ఉన్నాడు టోనీ అయితే. ఇంకా ఆ కిచెన్లకు డోర్ తీసి ఫాస్ట్ ఫాస్ట్గా స్వీటే ఉందండి లోపల, ఇంకా ఉరుకుతూ ఉన్నాడు అనమాట డోర్ తీసి. ఆమెమో లోపల ఉండి అరుస్తూ ఉంది. ఇంకా అందుకని చెప్పేసి అరుస్తూ ఉంటే టోనీ లోపల కురుకుతుండు. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా బయటికి వెళ్ళిపోయింది అనమాట. ఇంకా బయటికి వెళ్ళిపోయింది. బయటికి వెళ్ళిపోయినాక ఇంకా టోనీ అంటున్నాడు కదా, అక్కనైతే పంపించండి నన్ను అయితే పంపించకండి బయటికి అని చెప్పేసి ఇంకా అక్కడ టోనీ అంటే నేను అరుస్తూ ఉన్నాను, నిన్ను ఓంగ నేను వద్దన్నా నా టోనీ అని చెప్పేసి అరుస్తూ ఉన్నాను. స్వీటీ నువ్వు లోపలికి రా, ఏమైనా బయట ఆడుతున్నారు బాల్కనీలో, ఇంకా అందుకని చెప్పేసి ఇంకా లోపలికి రా అని ఇంకా స్వీటీ మీద అరిచాను అన్నమాట. ఇంకా లోపల ఏదో డ్రాయింగ్ చేసుకొని చేసుకొని వచ్చి బయటకు వెళ్ళిపోయింది అనమాట. బయటకు వెళ్తే ఆ పైన పాప పిలిచిందనమాట. ఇంకా పిలిస్తే బయటకు వెళ్ళిపోయింది. బయటకు వెళ్తే కథం, ఇంకా మళ్ళీ అక్క అయితే పంపిస్తాను నన్ను అయితే పంపించవా అని అరుస్తూ ఉన్నాడు. తర్వాత వచ్చేసి ఇంకా అక్కడైతే చికెన్ ఉందన్నమాట, కొద్దిగా చికెన్ కర్రీ ఉందన్నమాట. ఇంకా అందులోకైతే చారు వేద్దామని చెప్పేసి చారు అయితే పోపుకైతే పెట్టేశాను. ఇంకా అందులో ఒక వెల్లుల్లి రబ్బలు లేవండి. వెల్లుల్లి రబ్బలు ఉంటే చారు అనేది మస్తు టేస్ట్ ఉంటుంది. వెల్లుల్లి రబ్బలు అయితే లేవన్నమాట. ఏ చారు అయితే సరే అని చెప్పేసి వెల్లుల్లి రబ్బలు లేకుంటే ఏమవుతుందని చెప్పేసి ఇంకా పోపుకైతే ఫస్ట్ అయితే ఆయిల్ పోసేసి కొద్దిగా ఉద్దిపప్పు అండ్ జీలకర్ర ఆవాలు అవన్నీ వేసేసుకున్నాను. ఎండుమిర్చి ఉన్నాయి, ఎండుమిర్చి వేసేసాను. ఇంకా తర్వాత కొద్దిగా పసుపు వేసిన, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ కొద్దిగా మనం చింతపండు రసం పోసినప్పుడు ఆవిరి వెళ్ళిపోద్ది అనమాట. అది మూత చేసి క్లోజ్ చేస్తే మనకు అప్పుడు చారు టేస్ట్ అనేది మంచిగా ఉంటుంది అనమాట. ఇంకా అక్కడైతే చారు అయితే పోపుకైతే పెట్టేసాను అనమాట. ఇంకా ఆయిల్ పెట్టేసుకొని ఇంకా కుప్ప అయితే కట్టేసుకున్నా. కొద్దిగా హాయిగా ఉందనమాట తలకి, చాలా రోజులు అవుతుంది ఆయిల్ పెట్టక. ఇంకా అక్కడైతే ఆయిల్ పెట్టేసిన మంచిగా ఉందనమాట. ఆయిల్ పెట్టేసి కుప్ప అయితే పెట్టేసాను అనమాట. ఇంకా అలా పెట్టి
ఇంకా ఎర్లీ మార్నింగ్ అనమాట, సిక్స్ అవుతుంది. ఇంకా చీకటి చీకటి ఉంది బయట అయితే. పూజ అయితే చేసుకోవాలి ఇప్పుడు.
చిక్కటి చిక్కటిగా ఉంది, చూపెడతా చూడండి. కడప అయితే ఊదించుకున్నా, బాల్కనీ కూడా కడిగేసిన. చిక్కటి చిక్కటిగా ఉంది చూడండి. ఇప్పుడే మార్నింగ్ అవుతుంది, చిక్కటి చిక్కటిగా. ఇంకా అక్కడైతే పాటలు మీరు వింటారని చెప్పేసి ఒక అట్లా ఒక చిన్న క్లిప్ అయితే అక్కడ యాడ్ చేశాను అన్నమాట. తర్వాత వచ్చేసి ఇంకా పిల్లల కోసం పాలు తీసేసి ఇంకా టీ అయితే పెట్టుకున్నాను కదా, ఇంకా టీ అయితే తాగుతూ ఉన్నాం అన్నమాట. ఇంకా అక్కడైతే ఎర్లీ మార్నింగ్ అప్పటికి సెవెన్ ఏమో అవుతుంది టైం అయితే మార్నింగ్. ఇంకా పూజ గిట్ల అయిపోయాక ఇంకా టీ అయితే తాగేస్తూ ఉన్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి పిల్లల కోసం అయితే పాలైతే పెట్టాను, పాలైతే తీసాను పిల్లల కోసం. పాలు తీసేసాక తర్వాత అయితే తర్వాత అయితే ఇంకా నేను కూడా మేము పిల్లలకి పాలు తీసేసిన, పాలు తీసేసి ఇంకా మనం పాలు తీసేసి ఇంకా నేనైతే టీ అయితే పెట్టేసుకున్నా. ఇంకా అక్కడ టీ కూడా తాగడం చూ చూసారు కదా. ఇంకా ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. రేపు సరికొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు అయితే బాయ్ అండి. అండ్ కొత్త వాళ్ళు వస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. వీడియోని అయితే లైక్ కొట్టి వీడియో కంటిన్యూగా చూడండి అయిపోయేదాకా. అండ్ ఇంకోటి వచ్చేసి అందరూ థర్టీ ఫస్ట్ దావత్ థర్టీ ఫస్ట్ దావత్ అయితే చేసుకోండి. ఇంకా నైట్ ట్వెల్వ్ వరకు అయితే అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. అండ్ ఫస్ట్ చెప్దాం అనుకున్నా, మర్చిపోయాను, లాస్ట్ ఎండింగ్లో చెప్తున్నాను. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అన్నమాట. అండ్ థర్టీ ఫస్ట్ దావత్ అయితే మంచిగా జరుపుకోండి. రేపైతే ఇంకా ముగ్గులు కూడా మంచిగా వేసుకోండి, ఓకేనా. ఇంకా రేపటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు అయితే బాయ్.